జంబుకేశ్వర అని ఎందుకు అంటారు అన్న విషయం కూడా నేను కొంచెం ఫస్ట్ నేను దర్శనం అయితే చేసుకున్న తర్వాత అయితే మీకు వివరిస్తాను. సో చూడండి, అద్భుతమైన కట్టడి ఇదంతా కూడా మనకి తమిళ ఆర్కిటెక్చర్లో కట్టించడం జరిగింది. చూడండి, ఇది ఎంట్రన్స్లో ఇంత అద్భుతమైన మొత్తం మీనాక్షిదేవి, పార్వతి, అఖిలాండేశ్వరి, మీనాక్షిదేవి, శివయ్య రూపాలు, శివ శివ వైఫ్స్ అని వీళ్ళందరూ డిఫరెంట్ పేర్లు. So very good afternoon from Arulmigu Jambukeswara Akilandeswari దేవాలయం అండి. ఇది మనకి జంబుకేశ్వర అంటే శివ శివ టెంపుల్ అని, అఖిలాండేశ్వరి అంటే పార్వతీదేవి. నేనైతే ఆ టెంపుల్ ప్రాంతం దగ్గర అయితే ఉన్నాను. సో ఇది మనకి ఆరు ఏఎం నుండి రాత్రి ఎయిట్ పిఎం వరకు అయితే ఓపెన్లో ఉంటుంది. ఇదే టెంపుల్ సేమ్ మనకి ఎంట్రన్స్లో అద్భుతం బేలూరు మీనాక్షిదేవి ఇలా ఈ టెంపుల్స్ అనేవి ఇంత అద్భుతమైన కట్టడి ఇదంతా. సో లోపలికైతే వెళ్ళి చూపిస్తాను. చీకటి అయిపోయింది, ఇంకా రెండు మూడు దేవాలయాలకు వెళ్ళాలి. నేనైతే రేపు మార్నింగ్ వెళ్ళి ఎక్కువజాము లేచైనా మీకు మరిన్ని దేవాలయాలు చూపిస్తాను. ఎందుకంటే ఇది ఇది దర్శనం చేసుకొని శివ దర్శనం చేసుకునేసరికి చాలా టైం అయిపోతుంది. సో టెంపుల్ లోపలికైతే వచ్చాను. సో ఇక్కడ మనకి తిరుచిరాపల్లిలో ఉన్న దేవాలయాన్ని కూడా మహిమగల దేవాలయాలు. ఇవి కూడా ఒక అద్భుతమైన బేలూరు, ఒక మధురై, అంత అద్భుతమైన కట్టడలు ఇవన్నీ. సో సుబ్రహ్మణ్య స్వామి, తమిళ గాడు మురుగన్. ఇదిగోండి పుత్రులు, మొదట పుత్రుడు, రెండవ పుత్రుడు ఇక్కడ ఉండి ఎంట్రన్స్లో ఉన్నాయి. దాని తర్వాత మనకి శివయ్య, పార్వతి. సో ఈ జంబుకేశ్వర అంటే ఇంకెవరో కాదు, శివయ్య అని. మనకి అఖిలాండేశ్వరి అంటే పార్వతీదేవి. సో సో స్టార్టింగ్లో శాంక్షన్ ఒకటి ఉంది, వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి. సో జంబుకేశ్వర అని ఎందుకు అంటారు అన్న విషయం కూడా నేను కొంచెం ఫస్ట్ నేను దర్శనం అయితే చేసుకున్న తర్వాత అయితే మీకు వివరిస్తాను. సో చూడండి, అద్భుతమైన కట్టడి ఇదంతా కూడా మనకి తమిళ ఆర్కిటెక్చర్లో కట్టించడం జరిగింది. సో ఫైనలీ నా శివయ్య దగ్గరికి అయితే వచ్చాను. ఈరోజు శివయ్యతో పూర్తి చేసుకొని రేపు బ్రహ్మేశ్వర టెంపుల్ ఇవన్నీ ఉన్నాయి. సో అక్కడికైతే నేను వెళ్ళదలుచుకున్నాను. సో మనకి ఎంట్రన్స్లో చూడండి అద్భుతం, ఈ కట్టడంతా కూడా మహా అద్భుతం. సో ఇది స్టార్టింగ్లో మన గరుడ స్తంభం ఉంది. గరుడ స్తంభం నుండి లోపలికి అయితే వెళ్ళి శివయ్యని అయితే చూద్దాం. సో వేటు స్వామి సన్నిధి. సో చక్కగా దర్శనం అయితే చేసుకున్నానండి. చేసుకుని అయితే ఇదిగోండి బయటకు వచ్చిన ఇక్కడ వరకు అయితే మనకి ఫోటోగ్రఫీ అనేది అలౌడ్, దీని లోపల నుండి అయితే అలౌ లేదు. సో ఇదే మనకి లాస్ట్ ఎండ్ పాయింట్. ఇక్కడ నుండి అయితే మనం ఫోటో అక్కడ నుండి మరి ఫోటోగ్రఫీ not allowed. So నేనైతే వాళ్ళని వాళ్ళేంది అసలు వాళ్ళు ఏం అనలేదు కూడా, తీస్తా అన్నా కూడా పని నేనే తీయలేదు. ఎందుకంటే మనం కూడా కొన్నిసార్లు పాటించాలి. చాలా బ్యూటిఫుల్ అండి. ఓన్లీ కొంత భాగం వరకు మనకి అలౌ చేస్తే సరిపోతుంది. రంగనాథ స్వామి అయితే మనకి దేవాలయం మొత్తం అలౌ చేశారు. సో లోపలైతే మనకి శివలింగం అనేది అద్భుతం అండి. మనకి ఒక గుహలా ఉంది. ఆ గుహలో చక్కగా దేవుడి కీర్తనలు పాడుతున్నారు. సుబ్రహ్మణ్య స్వామి మురుగన్న. చక్కని కీర్తనలు అయితే అతను పెద్ద ఆయన పాడుతున్నారండి. చూడండి నిర్మాణం అయితే అద్భుతం. సో వెలుగులోకి వచ్చాక మీకు చెప్దాం అనుకున్నాను, మొత్తం చీకటి అయిపోయింది. ఆల్మోస్ట్ ఏడున్నర అయిపోయింది. నేను మొత్తం చీకటి అయిపోయింది, రాత్రి అయిపోయింది. ఎంత ఇంకా అద్భుతం అండి కట్టడి, అది చెప్పడానికి ఏమీ లేదు. సో దీని విశిష్టత ఏంటండి నేను ఒకసారి ఎక్కడ ఎక్కడ కూర్చొని చెప్తాను. సో ఇక్కడైతే కొంచెం పర్వాలేదు. సో నేను లోపలికైతే వెళ్ళానండి. నాకైతే ఒకటే నచ్చలేదు ఏంటంటే ఫారినర్స్ అంటే మొత్తం చాలామంది బ్రెజిలియన్స్ వచ్చారు. వాళ్ళైతే పోనీ స్పెషల్ ఎంట్రీ అయితే పర్వాలేదు, కానీ మన మన వాళ్ళు కూడా ఏకంగా పోనీ కొత్తగా పెళ్ళైన వాళ్ళు లేక లేకుంటే ఈ యూత్ అండ్ కుర్రోళ్ళు మాత్రం స్పెషల్ ఎంట్రీస్కి వెళ్ళారు. అదే నాకు కొంచెం నచ్చలేదు. ఎందుకంటే దేవుడి దగ్గరికి వచ్చేటప్పుడు మనం టైం అనేది ఏకాంతంగా టైం అయితే స్పెండ్ చేయడానికి రావాలి, లేకపోతే పూర్తిగా రావడం మానేయాలి. లేకపోతే గూగుల్లో ఫోటో చూసుకొని ఆ దేవుడిని అక్కడే దండం మొక్కుకోవడం బెస్ట్. ఎందుకంటే మరి నేనైనా నేను వ్లాగ్ చేస్తున్నాను, వ్లాగ్ చేసినా కూడా నేను ప్రతి దేవాలయం దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు మనం ఏకంగా పదిహేను కిలోమీటర్ల కొండ అయితే ఎవరూ ఎక్కలేరు, కానీ కనీసం దేవాలయం దగ్గర అడుగు పెట్టిన తర్వాత కూడా దర్శనం కోసం స్పెషల్ ఎంట్రన్స్లు ఇవన్నీ అంటే నాకైతే నచ్చదండి. నేనైతే చక్కగా రెండు మూడు రెండు గంటలు అవని, మూడు గంటలు అవని, నాలుగు గంటలు అవని ఆ లైన్లో నించొని ఓపికగా వెయిట్ చేసి ఆ దేవుడిని అయితే దర్శించుకుంటాను. అదే మనకి ఎవరికైనా కూడా అదే భాగ్యం అండి. దేవాలయంకి వెళ్ళే పర్పస్ అదే అని చక్కగా వెళ్ళి స్పెషల్ ఎంట్రన్స్ పాతిక రూపాయలు ముప్పై రూపాయలు ఇక్కడ ఇచ్చే ఈ ముసలోళ్ళు వీళ్ళు ఎవరు ఇవ్వలేక కాదు. సో నేనైతే ఓన్లీ నాతో పాటు ఈ మురుగన్ భక్తులు, నేను, ముసలోళ్ళు వీళ్ళే మాత్రమే లైన్లోకి వెళ్ళి దాదాపు నేను గంటన్నర వెయిట్ చేసి ఆ దేవుడి ముక్తి అయితే పొందాను. సో అది అయితే మనకు భాగ్యం అంటే ఈ స్పెషల్ ఎంట్రీలో చేసి దేవుడి దగ్గర దర్శించుకుంటే మీరు దేవుడిని జస్ట్ దూరం ప్రదేశాల నుండి వచ్చి దూరం దేవుడిని మీ కళ్ళతో మీరు చూశారన్న మాటకే తప్పించి ప్రాప్తి అనేది మీకు దక్కదండి. మీకు మీకు చక్కగా మీకు ముక్తి జరగాలి, ముక్తి చెందాలి, ముక్తి జరగాలి, ముక్తి కావాలి అనుకుంటే మనం చక్కగా లైన్లో నించొని ఆ దేవుడిని ని ప్రే చేయించుకుంటూ ధ్యానం చేస్తూ నేను దాదాపు కీర్తనలు పాడుకుంటూ ఈ లైన్ అంతా పాడుకుంటూ చక్కగా దేవుడిని అయితే దర్శించుకుంటుంటాను ఎప్పుడు. సో నేనైతే చక్కగా దేవుడిని అయితే చూశాను. శివలింగం అనేది అద్భుతంగా ఉంది. లోపల మనకి ఒక గుహలా ఉంది, ఆ గుహలో రంధ్రాలు ఉన్నాయి. ఆ రంధ్రాలను కొంతమంది చూడొచ్చు. నేనైతే ఓపికగా వెయిట్ చేసి నేనైతే ఆ లోపలికైతే వెళ్ళి లోపల భాగంలోకి వెళ్ళి ఆ శివలింగాన్ని దర్శించుకొని బయటికైతే వచ్చాను. మన చుట్టుపక్కల ప్రాంగణం అంతా అద్భుతమైన స్కల్ప్చర్స్ అనేవి ఉన్నాయి. సో అవి తమిళంలో రాయడం వల్ల నాకైతే నేనైతే మీకు ఎందుకంటే అక్కడ ఫోటోగ్రఫీ not allowed కాబట్టి నేను చూపించలేదు. దాదాపు ఒక వంద నూట పది విగ్రహాలు అయితే లైన్గా ఉన్నాయి. మరి అవి ఏ విగ్రహాలు అనేది నాకైతే తెలియదండి. సో తెలియని తెలియదని చెప్తాను. సో తప్పుగా ఏమనుకోకండి, చెయ్యి లాగేస్తుంది, <laughs> ఒక చెయ్యి లాగేస్తుందని చెప్పేసి ఇలా పెట్టాను. సో చక్కగా అయితే మనకి ఈ స్టోరీ ఏంటంటే మనకి అరు అరుల్మిగు అఖిలాండేశ్వరి జంబుకేశ్వర దేవాలయము మనకి పార్వతీదేవి అంటే అఖిలాండేశ్వరి దేవి అండి. పార్వతీదేవి అనేది శివుడికి తెలియకుండా ఒక తప్పు అయితే చేస్తుంది. సో దానికి శివయ్య ఆగ్రహం చెంది తన్ని కైలాసం నుండి భూమి మీదకి వెళ్ళమని చెప్పేసి పనిష్మెంట్ అయితే ఇస్తారు. సో ఆ శివయ్య ఆజ్ఞ మేరకు తనైతే కైలాసం నుండి భూమి మీదకైతే రావడం అయితే జరిగిందండి. వచ్చి తిరువణ కోవిల్ అంటే జంబూ ఫారెస్ట్, ఈ తిరువణ కోవిల్ దగ్గరే మనకి దేవస్థానం అనేది నిర్మించడం అయితే జరిగింది. జంబూ ఫారెస్ట్ దగ్గరికి అయితే అఖిలాండేశ్వరి దేవి వచ్చి అక్కడ నీరుతో శివలింగాన్ని అనేది తయారు చేస్తుంది. శివలింగం నీరుతో తయారు చేయడం వల్ల దాన్ని వాటర్ లింగం ఆర్ నీళ్ళ లింగం అని కూడా మనం పిలుస్తుంటారు.
సో అది చేస్తూ తన్ని శివలింగ వాటర్ లింగాన్ని పార్వతీదేవి ప్రే చేపిస్తుంటుంది. శివలింగానికి నిత్యం ప్రే చేపిస్తుంటే ఒకానొక టైంలో శివయ్యకి మనసు కరిగి పార్వతీదేవికి మళ్ళీ ప్రత్యక్షమయ్యి లెసన్స్ అన్నీ బోధించి ఉపదేశాలు శివ జ్ఞానాన్ని తను ఇచ్చి ఇక మీద ఇలాంటివి చేయకూడదని చెప్పి మళ్ళీ తక్ చక్కగా ఆ లెసన్స్ అనేవి తూర్పు భాగాన శివుణ్ణి చూస్తూ తను ఆ లెసన్స్ అన్నీ విని ఆ తప్పు తెలుసుకొని చక్కగా వాళ్ళు భూమి మీద నుండి కైలాసంకి అయితే జంటగా వెళ్ళడం అయితే జరిగింది. సో అద్భుతం అండి. నేనైతే ఒక ఒక స్టాచ్యూ అయితే చూశాను. అది ఎలా ఉందంటే మనకి శివలింగాన్ని పార్వతీదేవి అభిషేకం చేస్తూ గ గజాయి గజ అదే ఏనుగు గజాయి గజాయిని కూడా ఆ పార్వతీదేవికి సపోర్ట్ చేస్తూ పక్కన మనకి మునివీర ముని మునీశ్వరుడు కూడా చాలా ఏళ్ళుగా మనకి తను ప్రా ప్రార్థన చేస్తూ నవల్ ట్రీ కింద తన జుట్టు భాగం అంతా నవల్ ట్రీ కింద మారిపోతుందండి. నవల్ ట్రీ అంటే ఇంకేదో కాదు, వీన్ నవల్ ట్రీ అంటే నేరేడు పండు చెట్టు. ఆ చెట్టు కింద పిట్టలు వాలుతూ, చిలక పిట్టలు వాలుతూ చక్కగా పళ్ళు కొరుకుతూ ఆ పళ్ళు కింద పడుతున్నాయి. ఆ విగ్రహం అనేది, ఆ స్కల్ప్చర్ అనేది మనకి జంబుకేశ్వర టెంపుల్ ఎంట్రన్స్లో అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో చక్కగా నా నా నేను ఇలా చెప్తానని కాదు, కానీ మీరు దేవస్థానానికి వెళ్తే వెళ్ళేటట్టయితే టైం ఉంటే చక్కగా లైన్లో ఉండి దేవుణ్ణి ఆరాధిస్తూ ప్రే చేపిస్తూ చక్కగా ఆ దేవుణ్ణి దర్శించుకుంటే మీకు స్వర్గప్రాప్తి అయినా ఏదైనా ప్రాప్తి అనేది మీరు కోరుకున్న కోరికలైనా నెరవేరడం అయితే జరుగుతుంది. లేకపోతే నేను చక్కగా రోజు పది దేవాలయాలకు వెళ్ళి పది ఎంట్రన్స్లు ఇచ్చేసి దేవుడి దగ్గరికి వెళ్ళిపోతాను. అది కాదు ఇది ఇంపార్టెంట్. మన దేశ సంస్కృతి ఏంటంటే మన ఫారినర్స్ అంటే తప్పదు, మనం మనం మాత్రం ఇది పరిగణలోకి తీసుకొని కొంతవరకు ఇప్పుడు ఇంపార్టెంట్ సెలబ్రిటీస్ వాళ్ళైనా కూడా లైన్లో రావచ్చు, కానీ due to some security reasons వీటి వల్ల వాళ్ళు ఈ జనం ఇలా ఉండడం వాళ్ళకి ఓకే. కానీ సామాన్యులు మనం కూడా అలా దేవుడి దగ్గరకు వచ్చి చేసుకోవడం అయితే నాకైతే నచ్చలేదు. సో అదైతే వదిలేద్దామండి, అది మీ ఇష్టం. నేనైతే నాకైతే అది నచ్చలేదు, మీ ఇష్టం. It's all about your opinion, your decision. So దేవుడి దగ్గరికి అయితే చక్కగా రండి, చక్కగా అద్భుతమైన శివుడిని అయితే చూడండి. నేను రంగనాథ స్వామి టెంపులే మనకి త్రి తిరుచుపల్లి తిరుచిరాపల్లిలో దగ్గర చాలా పెద్ద దేవాలయం అనుకున్నా, కానీ శివలింగం శివ టెంపుల్ అనేది అంతకు మించి అద్భుతం. సో మనం చెప్పడం మర్చిపోయాం, జంబుకేశ్వర అంటే శివయ్య, అఖిలాండేశ్వర అంటే పార్వతీదేవి. సో వాళ్ళిద్దరూ ఈ దేవస్థానం దగ్గర ఉన్నారు. మనకి ఎంట్రన్స్లో గ గజాయనుడు, గ గణపతి, మనకి సుబ్రహ్మణ్య స్వామి, సుబ్రహ్మణ్య స్వామి అని మనం అంటాం, ఇక్కడ మురుగన్ మురుగన్ దేవుడు అని అంటారు. సో చాలా చిన్నపిల్లలు కూడా స్వామి మాల వేసుకుంటూ చక్కగా లైన్లో నుండి వచ్చి దేవుడిని దర్శించుకోవడం అయితే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. కన్యాస్వామిలు ఇద్దరు, అమ్మాయిలు ఇద్దరు. సో ఇంకా ఈ టెంపుల్ టైమింగ్స్ అనేవి మనకి ఉదయం ఏడు గంటల నుండి మనకి సుమారు రాత్రి తొమ్మిది గంటల వరకు ఉంటుందండి. మధ్యాహ్నం మనకి కొన్ని టెంపుల్స్ అనేవి బ్రేక్ ఇస్తారు పన్నెండు గంటలు కొంతమంది, దాని తర్వాత త్రీ నుండి కొన్ని ఓపెనింగ్ ఉంటాయి. సో నేనైతే మరి ఈ టైంలో వేరే దేవాలయాలకి వెళ్ళినా కూడా మీకైతే సరిగ్గా చూపించలేను. సో నేను అందుకని చెప్పేసి ఈ రోజుకి నా శివయ్య దర్శనంతో నేను ఇంటికి వెళ్ళి ఎక్కువజామున ఒక ఐదు గంటలకో ఆరు గంటలకో లేచి మళ్ళీ మిగతా ఒక రెండు మూడు దేవాలయాలు అయితే ఉన్నాయి మనకి, బ్రహ్మేశ్వర్ టెంపుల్ ఇవన్నీ కాకపోతే కొంచెం కిలోమీటర్స్ కొంచెం ఎక్కువ దూరం. సో నేను మ్యాక్సిమం వెళ్ళి కవర్ చేయడానికి అయితే చూస్తాను. సో ఇంకా మీకు ఒకటి తెలియజేయాలంటే, నేను ఈ తిరుచిరాపల్లి ఉంది కదా, మీరు యూజువల్లీ మీరు వన్ నేనైతే కొంచెం ఎండ దాటి తట్టుకోలేక నేనైతే ఉండిపోయాను. కానీ మీరు వన్ వన్ అండ్ హాఫ్ డేలో మీరు చక్కగా పూర్తి అయితే చేసుకుంటారు. తక్కువ, నేను ఎవరు కూడా తక్కువ ఈ బడ్జెట్లో మీరు వచ్చేసండి ఈ బడ్జెట్లో వచ్చేసాను అని కాదు, కానీ ఎవరైనా ఈ తక్కువ బడ్జెట్లో రావాలంటే నేనైతే కొంచెం నాకు అడిగితే నేను టిప్స్ ఇస్తాను. కానీ నేనైతే ఏ వ్లాగ్స్లో మీరు రెండు ఈ బడ్జెట్కి వచ్చేసండి ఈ బడ్జెట్ అయిపోతుంది నేను చెప్పను, ఎందుకంటే everyone has their own comfort and priority. So so రేపు వెళ్ళి నేను మొత్తం తిరుచిరాపల్లి దగ్గర నుండి మ్యాప్ అంతా మీకు చెప్తాను, లైన్గా ఏ సైట్ సీయింగ్స్ అనేవి ఉన్నాయని. మీ గూగుల్లో అయితే మీరు కన్ఫ్యూజ్ అయిపోతారు, ఎందుకంటే నాలుగైదు టూరిస్ట్ లొకేషన్ కూడా ఒకే టూరిస్ట్ లొకేషన్లో అయితే అలా పెట్టేసి ఉన్నారు. సో అది జనరల్గా లోకల్ వాళ్ళకే తెలుస్తుంది, బయట నుండి వచ్చే వాళ్ళకైతే తెలియదు. సో నేనైతే మీకు బ్యూటిఫుల్గా ఆ ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేస్తాను. సో అంటిల్ then state ఉండండి. ఓం నమః శివాయ. అఖిలాండేశ్వరి పార్వతమ్మ, నేనైతే కొన్ని కోరికలు నీకైతే లిస్ట్ అయితే ఇచ్చాను, అవి నా కోరికలు నెరవేరేటట్టు నువ్వు చూడు. విష్ణుదేవుడి దగ్గరికి అయితే వచ్చి ఆ వైకుంఠ ద్వారాన్ని తాకాను. సో మీ అందరూ నా బాధను అర్థం చేసుకొని నాకు స్వర్గప్రాప్తి రావాలి. ధన్యవాదాలు. ఓం నమః శివాయ. సో చక్కగా దర్శనం అయితే అయిపోయింది, శివారాధన. సో ఇదంతా మనకి తమిళ ఆర్కిటెక్చర్లో అయితే కట్టించడం అయితే జరిగింది. సో బొట్టు పసుపు ఇవన్నీ తీసుకోవాలని నాకు ఉంది, కానీ మరి ఎన్ని దగ్గరలో తీసుకుంటాను నేనైతే. మరి ఒక దగ్గర అయితే రెండు దగ్గరలో అయితే తీసుకోగలను, కానీ ఆల్రెడీ నా బ్యాగ్ అంతా నిండిపోయింది. నేను ఇంకా ఏమీ తీసుకునే స్టేజ్లో అయితే ఇప్పుడు లేను. బా అక్కడ ఒక శివలింగం ఉంది, వెళ్తాను, అక్కడ కూడా వెళ్తాను. సో బావి అయితే ఉంది కానీ బావిలో నీళ్ళు అయితే లేవు. సో ఈ భాగం అంతా మీరు ఫోటోగ్రఫీ తీసుకోవచ్చు. బా నందీశ్వరుడు, శివలింగం అమ్మ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అద్భుతం అండి. సో ఇంకా ఈ గుడి ప్రాంతం దగ్గర పక్కన దేవాలయాలు ఉన్నాయి. పోనీ కనీసం ఇదైనా మీకు చూపించగలిసాను, అదైతే నాకు హ్యాపీగా ఉంది. చూస్తాను ఇంకా ఇక్కడ కొన్ని శివలింగాలు ఉన్నాయి. సో ఇలాంటి లింగాలేనండి, మీరు లోపల కూడా ఉన్నాయి. ఇలాంటి లింగాలే చాలా ఉన్నాయి అక్కడ. ఓం నమః శివాయ. మా అమ్మ కూడా శంకరుడు అంటే చాలా ఇష్టం అండి. శివయ్య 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 అని అనుకునే ఎప్పుడు ఉండేది. బ్యూటిఫుల్, అద్భుతమైన నిర్మాణం. సో ఇక్కడ ఒక శివలింగం ఉంది. ఇదిగోండి, ఇది ఇది ఎవరో కాదు, మనకి శ్రీకృష్ణ పరమాత్మ చెల్లి మీనాక్షిదేవి, పక్కన శివయ్య. సో ఇప్పుడు ఈ స్టోరీలన్నీ దేవాలయాలకి వెళ్ళాను వెళ్ళాను కాబట్టి చక్కగా ఈ స్టోరీలన్నీ మీకు చెప్పగలుస్తున్నానండి. ఇదిగోండి మీనాక్షిదేవి, శంకరుడు. ఇప్పుడు విగ్రహం కనిపిస్తే చెప్పేస్తున్నాను. అంటే అంటే నేను కేవలం నేను వెళ్ళిన మాత్రమే. బా పార్వతీదేవి. సో అంతే అనుకుంటాను. హర హర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ. సో బయటికి అయితే వచ్చేస్తున్నాను. శంకర ఆధారాధ. చూడండి, ఇవి సేమ్, ఇది నెక్స్ట్ లెవెల్ టెంపుల్. మీరు చక్కగా తిరుచిరాపల్లి వచ్చేటప్పుడు రంగనాథ స్వామి ఉన్న ఈ దేవాలయం అయితే మిస్ అవ్వకండి.
ఇది చాలా పెద్ద టెంపుల్స్. నేను ఇంకా రేపు వెళ్ళి చూస్తాను. ఇంక రేపు అవి ఎంత నెక్స్ట్ లెవెల్లో టెంపుల్స్ తెలియదు. సో చూడండి, సేమ్ అదే ఏనుగు అనేది మనకి ఎక్కడ మీనాక్షి దేవి టెంపుల్ దగ్గర అయితే సేమ్ అదే టెంపుల్ అయితే నేను చూశాను, అదే ఏనుగు. ఇదిగోండి, బా అద్భుతం ఈ విగ్రహం. చూడండి, ఇది ఎంట్రన్స్లో ఇంత అద్భుతమైన మొత్తం మీనాక్షిదేవి, పార్వతి, అఖిలాండేశ్వరి, మీనాక్షిదేవి, శివయ్య రూపాలు, శివ శివ వైఫ్స్ అని వీళ్ళందరూ డిఫరెంట్ పేర్లు. మరి ఇంకా ఒకటి విడివిడిగా చెప్పలేం. సో ఇంకా ఎన్ని పేర్లు వస్తాయో ఈ భారతదేశం అంతా తిరిగేసరికి ఇంకెన్ని పేర్లు ఉంటాయో, ఎన్ని శివ పేర్లు వస్తాయో. సో చీకటి అయితే అయిపోయిందండి. నేనైతే ఎక్కడో ఒక వెలుగు దగ్గరికి వెళ్ళి మీకు ఈ దేవుడి గురించి తెలియజేస్తాను.